ఈ ఉప్పు దీపాన్ని ఏ రోజు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, అసలు ఇది మన ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే ఏం జరుగుతుంది అనేది చెప్తారండి. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. శుక్రవారం రోజు వెలిగిస్తే చాలా మంచిది. వాష్ చేసుకున్న ఒక ప్లేట్ తీసుకొని దానికి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఇంకా దాని మీద మట్టి ప్రమిద పెట్టి అందులో ఉప్పునైతే వేసుకోవాలి. దానిపైన ఒక చిన్న ప్రమిదను పెట్టి పసుపు కుంకుమలతో పూజ చేసేసి అందులో అక్షంతలు వేసి ఒక రూపాయి కాయిన్ అయితే పెట్టాలన్నమాట. సో వీటన్నిటికీ ఎంత ఎక్కువ పసుపు రాస్తే అంత మంచిది. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యం అన్నమాట. లాస్ట్లో పైన పెట్టిన ప్రమిదకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్టులు పెట్టి మూడు ఒత్తులను కలిపి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని అయితే వెలిగించి పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేసుకొని దీపం వెలిగిస్తున్నంతసేపు లక్ష్మీ స్తోత్రం జపించుకుంటే చాలా మంచిది. ఈ దీపం వెలిగించడం వల్ల ఎవరింట్లో అయితే అప్పులు కష్టాలు ఉంటాయో తీరుతాయి అని నమ్ముతారు.